Hello everyone, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటి బ్లాగ్ అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏమీ లేదు, మనకి new year అనేది వచ్చేస్తుంది కదా. New year ఇంకేముంది ఫ్రెండ్స్, ఇంకా టెన్ డేస్లో వచ్చేస్తుంది కదా మనకి new year అనేది. ఆ న్యూ ఇయర్కి మనకి సింపుల్ డెజర్ట్ రెసిపీస్ నేనైతే రెండు స్వీట్ ఐటమ్స్ చూపించబోతున్నాను నేనైతే మీకు. చూసేయండి ఫ్రెండ్స్, రెండు స్వీట్ ఐటమ్స్ మీరు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే ఇది మనం ఇన్స్టెంట్గా మిల్క్తో చేసుకునేది ఫ్రెండ్స్, మరి ఎక్కువ కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో మనకి జస్ట్ సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి నేనైతే ఇక్కడ మిల్క్ కేక్ చేస్తున్నాను. అంటే కొంతమంది కలకాండ్ స్వీట్ అని కూడా పిలుస్తారు దీన్ని. అంతే ఫ్రెండ్స్, దీన్ని స్వీట్ చేయడానికి ఫస్ట్ మనకు కావాల్సిందే one litre milk cream cream milk ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తీసుకున్నాను నేనైతే. ఇక్కడ ఈ క్రీమ్ మిల్క్ నేను ఆల్రెడీ ముందుగానే వేడి చేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు స్వీట్ చేయడానికి ఇలా చూడండి, మీరు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, అప్పుడే లో ఫ్లేమ్లో చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనకి కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి పాలు అనేవి చిక్కబడాలి, అంటే దగ్గరకు వచ్చేంత వరకు చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మీరు కలుపుకుంటూనే ఉండండి ఫ్రెండ్స్. చూడండి, మనం కలిపే కొద్దీ మనకి పాలు అనేవి చిక్కబడుతున్నాయి, దగ్గరకు వచ్చేస్తున్నాయి. చూడండి, మనం ఇక్కడ లో ఫ్లేమ్లోనే మీరు కలుపుతూనే ఉండండి ఫ్రెండ్స్. ఏమీ యాడ్ చేయకుండా చేయకుండా మీరు జస్ట్ మిల్క్తోనే ముందుగా మనం ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసుకుంటాము. మిల్క్తోనే మీరు మిక్స్ చేసుకుంటూనే ఉండండి. ఇలా మిక్స్ చేసే కొద్దీ మనకి పాలు అనేవి చిక్కబడతాయి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ స్వీట్ అనేది డెజర్ట్ మీరు ట్రై చేయండి ఇన్స్టెంట్గా, చాలా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఇదైతే. అంటే మనం బయట షాప్స్లో, బేకరీస్లో ఇలా కొనే అవసరం లేకుండా మనకి చేసుకు ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. డెజర్ట్ అనేది కలకాండ్ మిల్క్ కేక్ అంటారు కొంతమంది, అలా కొంతమంది కొన్ని పేర్లతో పిలుస్తారు దీన్నైతే మిల్క్ కేక్ అంటారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి నేను ఇది సెకండ్ టైం అనుకుంటా చేయడం. ఇది మీరు ట్రై చేయండి ఇంట్లో. మీరు ఇలా కలుపుతూనే ఉండండి ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లో కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండే కింద ఏమిటంటే మనకి అడుగు పట్టదు, అంటే మాడిపోదు ఫ్రెండ్స్. అందుకని మీరు కలుపుతూనే ఉండండి. చూడండి, ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకైతే. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి మనకి ఇలా దగ్గరకు వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే దీంట్లో టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ అది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కూడా పర్లేదు ఫ్రెండ్స్. మీరు మిల్క్ మేడ్ తెలుసు కదా ఫ్రెండ్స్, అది యాడ్ చేసుకోండి, అది ఉన్నా పర్లేదు, అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది మిల్క్ మేడ్ అనేది ఈ స్వీట్ కోసం. లేకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కానీ దగ్గరకు వచ్చే కొద్దీ మనకి టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఒక స్పూన్ టూ స్పూన్స్ వేసాను కదా మిల్క్ మేడ్, మేము సారీ మిల్క్ పౌడర్ వేసాను కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. నేను ఇక్కడ షుగర్ అనేది మరీ ఎక్కువ యాడ్ చేయలేదు, ఓన్లీ ఫోర్ స్పూన్స్ మాత్రమే యాడ్ చేశాను షుగర్. చూడండి, షుగర్ కూడా వేసేసుకున్నాక నెక్స్ట్ నేను ఇక్కడ దంచి ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి మీరు ఇక్కడ. షుగర్ అనేది మనకి వాటర్ ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం టైం పట్టింది ఫ్రెండ్స్ ఇది చేసుకోవడానికి, కానీ మధ్య మధ్యలో మీరు కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, కా కావాలంటే మీరు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ నేనైతే ఏమీ వేయలేదు, జస్ట్ సింపుల్గా చేసేసుకున్నాను. నేనైతే సింపుల్ బేకరీ స్టైల్లో చేశాను ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా ఉంటుంది. చూడండి, మనకి దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా ఇలా కలుపుతూనే ఉండండి ఫ్రెండ్స్. నేను కలుపుకున్నాక నేను ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేసుకుని, మరి ఎక్కువ నెయ్యి కూడా మనకి అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇంకా స్టవ్ని ఆఫ్ చేసేయండి ఫ్రెండ్స్. అంతే, మరి ఎక్కువ మనకి దగ్గర రావాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకున్నాను కదా. ఆ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నాకు ఇది మొత్తం ప్రాసెస్ చేయడానికి అయితే నాకైతే ఒక థర్టీ మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. మీరు వీడియోలో ఏదో సింపుల్గా అయిపోతుంది అనుకుంటున్నారు, కానీ కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, నాకైతే వన్ లీటర్ మిల్క్కి ఇంత స్వీట్ అయితే వచ్చింది. ఇంకా ఇలా ఒక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా లంప్స్లా వచ్చాక ఇంకా మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీగా ఉండే స్వీట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అనేది మీరు ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీన్ని ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని, మీరు నెయ్యి రాసుకున్న బౌల్ తీసుకోండి. నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. దాంట్లో మీరు దా స్వీట్ అనేది మీరు యాడ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు దీంట్లో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఒకసారి. ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం ఒక నెయ్యి రాసుకున్న బౌల్ తీసుకుందామని. నేను ఇక్కడైతే స్క్వేర్ షేప్ బౌల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే షేప్స్ ఉన్న బౌల్ తీసుకొని నా మీరు రౌండ్ షేప్, స్క్వేర్ షేప్ ఇలా మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా వేసేసుకొని దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టుకొని చల్లార్చుకొని పీసెస్లా కట్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మనకి milk cake cake kalakand sweet అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో కదా ఈ స్వీట్ అనేది. మీరు ఇంట్లోనే ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇంక నేను చేశాను, ఇంకా పీసెస్ కట్ చేద్దాము అనుకున్న టైంకి ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసి చూడండి షేప్స్ ఇలా కట్ చేశారు. కానీ షేప్ ఏం పర్వాలేదు ఫ్రెండ్స్, మనకి మీరు మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి స్వీట్ అనేది టేస్ట్ చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుందన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డెజర్ట్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఒకటి అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకో డెజర్ట్ చూపిస్తాను. మీరు ఇది కూడా ట్రై చేయండి, ఇంట్లో చాలా బాగుంటుంది మీకు. చూడండి, మొత్తం క్లీన్ చేసుకు చేసుకొని నేనైతే మళ్ళీ స్టార్ట్ చేశాను, ఇంకో రెసిపీ కోసం స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ డెజర్ట్కి అయితే మరీ ఎక్కువ మనకి అవసరం లేదు ఫ్రెండ్స్, అంటే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, జస్ట్ సేమియాతోనే చేసుకుంటున్నాము. సేమియా మిల్క్ ఉంటే చాలు ఫ్రెండ్స్. బెల్లంతో చేసుకుంటున్నాము కాబట్టి ఇది హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ఈ స్వీట్ స్వీట్ అంటారు, డెజర్ట్ అంటారు కొంతమంది, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జస్ట్ మనకి ఫస్ట్ మనకు కావాల్సింది సేమియా కావాలి ఫ్రెండ్స్. ఇది సేమియా అనేది మనకి అందరి ఇళ్ళలో ఉండేదే సేమియా. జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మీరు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లో మనం మిల్క్ యాడ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, సేమియా మనకి లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకొంచెం నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను బాగా ఫ్రై అవ్వడానికి. మీరు స్టీల్ గిన్నె తీసుకున్నాను కాబట్టి చూసుకొని వేపు వేయించుకోండి, ఎందుకంటే మనకి కింద మాడిపోతుంది అందుకని. అంతే ఫ్రెండ్స్, ఇలా మొత్తం మనం ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ మనం ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, క్రీమ్ మిల్క్, అవి యాడ్ చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ మిల్క్ అనేది యాడ్ చేశాను కదా. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా నేను వేయించి పెట్టుకుంటున్నాను. పక్కన నెయ్యి వేసుకొని కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు ఇలా మొత్తం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్నాక దీంట్లో డెజర్ట్లో మనం యాడ్ చేసుకుందాము. అంతే, ఇది బెల్లంతో చేస్తున్నాను కాబట్టి చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. నేను ఇక్కడ జస్ట్ ఒక టిప్ చెప్తాను చూడండి. బెల్లంతో చేస్తున్నాము కాబట్టి ఈ స్వీట్ మీరు ముందే ఫస్ట్గానే మనం మీరు ఇక్కడ బెల్లం యాడ్ చేయకూడదు.
మీరు కావాలంటే దీన్ని షుగర్తో కూడా యాడ్ చేసుకో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మేము ఇక్కడ లాస్ట్లో మనకి సేమియా మొత్తం బాయిల్ అయిపోయాక దగ్గరకు వచ్చే టైంకి మేము ఇక్కడ బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్న బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండే ఈ డెసర్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఇంకా స్టవ్ని మనం ఆఫ్ చేసుకుందాము, ఎందుకంటే దగ్గరకు వస్తే మీకు గట్టి పడుతుంది ఫ్రెండ్స్ చల్లారాక. చూడండి, నేను ఇక్కడ కొంచెం మళ్ళీ థిక్నెస్కి కొంచెం టేస్ట్ వైజ్ కోసం నేను ఇక్కడ టూ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much for watching my video. Okay friends, bye all. Please నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching my video. Okay friends, bye all.